ఏం చేశారు లాక్డౌన్ టైం? నిజంగా తెలుసుకోవాలనిపిస్తుంది.
ఏం
Okay, I got it.
Lockdown టైంలో బాగా లావ్ అయ్యాను, thanks to my food. మంచి ఫుడ్ తింటూ హాయిగా my white rice, మంచి ఫుడ్ తింటూ బాగా లావ్ అయిపోయాను లాక్డౌన్ టైంలో. బట్ యా, అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్.
ఓకే,
బాగా got time to spend with my daughter.
అంటే తినడమైనా ఏమన్నా అలా అలా ప్రిపేర్ చేయడం, చాలా మంది చేసి వీడియోలు పెట్టి అలాంటివి
నేను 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 మనం అలాంటివి అసలు టచ్ చేయాలి, వంటలు గింటలు టచ్ చేయలేదు, ఎందుకంటే బేసిక్గా రాదు కాబట్టి.
లేదు. ఓకే,
యా, సో ఏదో ఒక రోజు మేబీ వన్ డే ఏదో ట్రై చేశాను, కానీ అది కూడా అటర్ ఫెయిల్యూర్ అయింది.
ఇంకా అటువైపు కూడా వెళ్ళలేదా?
ఇంకా అటువైపు కూడా వెళ్ళలేదు.
Okay,
But I went to super market.
wow,
Super మార్కెట్కి వెళ్ళాను మాస్క్ వేసుకొని. ఆ బిగినింగ్ ఆ బిగినింగ్ దాంట్లో ఆ first first it was very different life, different experience.
గ్రేట్. అవును,
మళ్ళీ అలాంటి రోజులు రాకూడదు.
you know expecting అంటే అలాంటి డేస్ మళ్ళీ ఉంటాయేమో ఈ ఒమిక్రాన్ వల్ల అని అనుకుంటున్నాము. అండ్ it affecting డెఫినెట్గా థియేటర్స్ మీద, మూవీస్ మీదే first impact పడుతుంది.
Yes yes
however people effect అవ్వడం అనేది కామన్గా జరిగేదైనప్పటికీ కూడా సో ఇప్పుడు కూడా అదే ఉండబోతుందేమో అని అనుకుంటున్నాము.
yeah
but ఒక్కొక్కళ్ళు ప్రాజెక్ట్స్ ఇలా అందరూ కూడా ఒక హోప్తో ముందుకు వెళ్తున్న టైంలో ఇదంతా ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది ఇండస్ట్రీ మీద మీ ఒపీనియన్ ప్రకారం?
it's a difficult pace అండి, but this is how you have to you have to be in reality. We have to accept it. ఇది ఉండబోతుంది. This is not going to stop, this will keep going. But ఇది వచ్చినప్పుడల్లా, తీవ్రత పెరుగుతున్నప్పుడల్లా మనం కంప్లీట్గా కొంచెం దూరంగా ఉండి అన్నిటికీ షట్ చేసుకొని ఓ టెన్ ఫిఫ్టీన్ డేస్ జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ we have to get back to life. We can't keep stop.
అవును
We have to be practical. We have to be life should move on.
అవును
So it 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 అవుతుంది, ప్రికాషన్స్ తీసుకోవాలి. అట్ the same time అన్నీ ఏది ఆగకూడదని నా ఫీలింగ్. బట్ కేసులు ఎక్కువ పెరిగి జనాలకి హెల్త్కి ఇష్యూ వస్తే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అన్నీ షట్ చేస్తేనే కరెక్ట్.
అవును. సో అలాంటి పొజిషనే వస్తే ఏంటి మూవీ ఇండస్ట్రీకి సంబంధించి ఆ పొజిషన్స్ అన్ని ఇలా అయిపోతాయి మళ్ళీ because అవును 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 అవును
ఇంకా ఓన్లీ సినిమా industry అనుకుంటుంది, అందరికీ ఇబ్బంది అవుతుంది, బిజినెస్ కూడా ప్రాబ్లం అవుతుంది అందరికీ. ఎవ్రీథింగ్ షట్ అయిపోతే అన్నీ కూడా అన్నీ కూడా ఇంటర్లింక్డ్. ట్రావెల్ బిజినెస్ చాలా దెబ్బతినింది, హోటల్ బిజినెస్ చాలా దెబ్బతినింది. అందరూ కూడా అందరి బిజినెస్లు కూడా అయిపోయింది అనుకున్నాం మనం ఫస్ట్ లాక్డౌన్లో.
అవును అవును
ఇంకా లైఫ్లో మళ్ళీ ట్రావెలింగ్ ఉండదు అనుకున్నాం, లైఫ్లో మళ్ళీ హోటల్స్కి ఎవరు వెళ్ళరు అనుకున్నాం, చాలా అనుకున్నాం మనం. బట్ మనసు అన్నీ బెటర్ అయిన తర్వాత అన్నీ కూడా స్టార్టెడ్ ఇది. సో అలానే కూడా మేబీ, బట్ నాకు వచ్చినంత వరకు, నాకు తెలిసినంత వరకు, I'm not a doctor, not nor this thing, but scientist. But నాకు వచ్చినంత వరకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒమిక్రాన్ అనేది ఇన్ఫెక్షన్ రేట్ చాలా ఫాస్ట్గా ఉన్నా కూడా it's not that deadlier, అంత డెడ్లీ లేదని చెప్తున్నారు.
effect చేసే విధానం కాస్త తక్కువ. అవును,
సో హోప్ఫుల్లీ ఈ పేస్ దాటేస్తే ఇంకా మేబీ ఆ కరోనా తీవ్రత తగ్గిపోతుందేమో.
హోప్ఫుల్లీ డెఫినెట్గా.
ఎస్, చాలా సినిమాలు ఉన్నాయి కాబట్టి అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదని మేము కూడా ప్రే చేస్తున్నాం, because we're desperately waiting movies అన్ని అలా చూడాలి థియేటర్స్లో అని.
యాహ్!
అండ్ మీ మూవీసే ఇన్నున్నాయి, ఇందులోనే ఆ, వేరే వేరే యాంగిల్స్ చూపించాల్సి వస్తుంది. సో మీరు చూస్ చేసుకునే విధానం ఏ విధంగా ఉంటుంది? ఏం చూసి మీరు ఆ రోల్కి నేను ఫిట్ అవుతానా లేదా అనా, లేదంటే స్టోరీ నచ్చా ఏంటి?
నాకు ఆహ్, నా నాకు ఫస్ట్ రోల్‌కి నాకు ఫిట్ అవుతున్నాననేది చూసుకుంటానండి.
మ్మ్.
మాక్సిమం I make sure నాకు బావుంటుంది అనేది నాకు నాకు అనిపిస్తుంది. కథ వింటున్నప్పుడు ఈ క్యారెక్టర్ బావుంటుంది అనేది నాకు అనిపిస్తుంది. But at the same time I feel that I can do any role.
మ్మ్.
ఏదైనా చేయగలను అనే ఫీలింగ్ ఉంది నాకు. అండ్ I think and అదొకటి. అండ్ స్క్రిప్ట్స్ కూడా అండి, నరేషన్ అండి. నరేషన్ బాగా నచ్చిందనుకోండి, డైరెక్టర్ చెప్పే విధానం నచ్చింది అంటే తప్పకుండా ఈ సినిమా బాగానే తీస్తాడని అనిపిస్తుంది.
మ్మ్. ఓకే, ఏదైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా మీ నాన్నగారు?
నో. డా డాడ్ లేదు.
అస్సలు అస్సలు ఓకే, లేదంటే మీరు చెప్తారా?
డాడ్ లేదు. <laughs> అంటే బట్ నాకు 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 నచ్చినవి నేను చెప్తాను. నాన్న ఒకసారి విను అని వింటారు ఆయన.
మ్మ్. మ్మ్.
ఇప్పుడు నేను చెప్పిన కొన్ని స్క్రిప్ట్స్ ఆయన విన్నారు.
మ్మ్.
అండ్ నేను చెప్పాను కదండి, ఇప్పుడు జాన్ ఫోర్టీన్త్ ఒక ఓపెనింగ్ ఒకటి చేస్తున్నాం అని, అది కూడా డాడ్ విన్నారు. డాడ్ కూడా బాగా నచ్చింది స్క్రిప్ట్ అది. సో కొన్ని డాడ్ కూడా వింటున్నారు, వింటారు.
ఓకే.
నేను చెప్తాను. సిఎస్ఎస్ అన్నతను కూడా డాడ్ విన్నారు, విని చాలా బాగుంది అన్నారు. So he's listening. నేను నాకు నచ్చిన తర్వాత వింటే వినమని ఏదైనా ఉంటే చెప్పేస్తారు.
మ్మ్.
అలాగే చాలా స్క్రిప్ట్స్ కూడా నేను పంపించినవి ఇది బాగాలేదని చెప్పేసి కూడా నేను మళ్ళీ డాడ్ చెప్పారని చెప్పి ఇంకా మళ్ళీ దాన్ని ఫర్దర్గా ముందుకు తీసుకెళ్ళినవి కూడా తీసుకెళ్ళాను.
ఓకే.
అలా కూడా ఉన్నాయి. నాకు నచ్చి డాడ్ కూడా బాగాలేదనేసరికి ఒకసారి వదిలేశాను.
ఓకే, ఆ, ఆయనకు నచ్చక మీకు బాగుండి ఏదైనా అలా జరిగినాయా మీరు చేసిన?
జరిగాయి చాలా.
ఓకే, అప్పుడు అనుకున్నారా ఏమన్నా చెప్పింది వినుంటే బాగుండేదని?
నేను ఆయన గాలిపటం క్లైమాక్స్ ఆయన చెప్పారు మార్చమని.
మ్మ్.
నేనే మొండిగా చెప్పాను కూడా. బట్ సర్కమ్స్టాన్సెస్ వల్ల ఆ ఆ క్లైమాక్స్ అలా అయితేనే బాగుంటుందని చెప్పి వద్దనుకున్నాము.
మ్మ్.
బట్ చాలామందికి ఆ క్లైమాక్స్ అంతగా నచ్చలేదు.
ఓకే, దెబ్బ కొట్టింది అక్కడ. ఓకే, ఇప్పుడు atithi devo bhava గురించి ఏమన్నారు ఆయన ట్రైలర్ చూసి?
రేపు ఇవాళ ఈవినింగ్ చూస్తున్నారండి.
Okay, trailer are teaser చూసిన వెంటనే
so ట్రైలర్ చూసి బాగుంది, డీసెంట్గా ఉంది అన్నారు. అంటే ఓహో ఓహో ఏమనలేదు, బట్ బాగుంది, it's it's డీసెంట్గా ఉంది, it's a decent film అండి.
it's a decent.
తప్పకుండా not out of the box or ఎక్స్ట్రాడినరీగా అని నేను చెప్పను. It's decent film. తప్పకుండా జనాలు వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఒక చిన్న మంచి సాటిస్ఫాక్షన్తో వెళ్తారు.
ఓకే.